మ్యామ్ డిన్నర్ మీరు కంప్లీట్ చేశారా? ఓకే మ్యామ్, ఇది వచ్చేసి అయితే నా వాట్సాప్ నెంబర్. నేను చూపించే కలెక్షన్స్లో ఏది నచ్చినా కూడా ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ చేసి అడ్రస్ అయితే పెట్టేసేయండి. సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. పార్సల్ రిసీవ్ అయిన తర్వాత complete parcel opening video channel name చూపిస్తూ ఓపెనింగ్ వీడియో అనేది తీసేసుకోండి. ఇన్ కేస్ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేనైతే రిటర్న్ తీసుకొని ఎక్స్చేంజ్ ఇస్తానండి. సింగిల్ వీడియోలో చూపించడానికి ట్రై చేయండి. సింగిల్ వీడియో ఉంటే మాత్రం హ్యాపీగా రిటర్న్ తీసేసుకొని ఎక్స్చేంజ్ అనేది ఇచ్చేస్తాను. వేరే ప్రోడక్ట్ వచ్చిన డ్యామేజెస్కి మాత్రమే రిటర్న్ ఉంటుందండి. హాయ్ అండి లక్ష్మి గారు, మా షాప్ వచ్చేసి హన్మకొండ మ్యామ్. అనిత గారు హాయ్ అండి, thank you ma'am. Umareddy గారు, నాగలక్ష్మి గారు హాయ్ మ్యామ్, హాయ్ అండి అందరికీ. హేమవతి గారు ఇప్పుడే వచ్చాను మ్యామ్, ఒక ఫైవ్ మినిట్స్ అలా అవుతుంది అంతే. స్టార్టింగ్ ఇంట్రడక్షన్ ఉంది, ఇంకా ఏం కూడా స్టార్ట్ చేయలేదు. హాయ్ అండి పండు గారు, హాయ్ అక్క అని అన్నారు. హాయ్ హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి మ్యామ్. ఫస్ట్ అయితే నేను వేర్ చేసిన శారీస్ చూపిస్తానండి, నచ్చితే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సాఫ్ట్ డోలా సిల్క్లో సింగిల్ కలర్లో అయితే ఉంది, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. మీరు పేమెంట్ కూడా డైరెక్ట్ వేసి స్క్రీన్ షాట్ అడ్రస్ పెట్టేసేయండి. సేమ్ శారీకి చాలా చాలా బాగుంది. వైట్ విత్ మంచి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది. లుక్ అయితే సూపర్గా ఉంది, కంఫర్టబుల్గా ఉంది. ఆఫీస్ వర్క్ అయితే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. ఇలా చూడండి, డిజైన్ వైజ్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. అండ్ ఇలా ఇలా మల్టీ కలర్తో బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్గా ఉంది. శారీలో కూడా మల్టీ కలర్ వైజ్ అయితే వచ్చింది కదా, ఎక్సలెంట్గా ఉంది ma'am. Six hundred only ma'am, six hundred free shipping ఉంటుంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, చాలా బాగుంది. బార్డర్ బార్డర్స్ వచ్చేసరికి గ్రాండ్గా వచ్చాయి, అంటే కలర్ఫుల్గా వచ్చాయండి బార్డర్స్ అనేది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, నేను కట్టుకున్న చీరనే చూపిస్తున్నానండి, నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళులో ఆల్ ఓవర్గా కూడా మనకి కలంకారీ ఎలిఫాంట్ డిజైన్ అయితే వస్తుంది. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ శారీ లుక్, ఇదంతా కూడా ఇలా శారీ లుక్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అండి, చాలా బాగుంది. కంప్లీట్ ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. ఇది బ్లౌజ్ మంచి royal blue colour, dark colour combination అయితే ఉంది. హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. Only price six hundred free shipping అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
చాలా చాలా బాగుంది. వర్క్ బ్లౌజ్ బాగుంది కదా అండి. దీంట్లో వచ్చిన మల్టీ కలర్స్తో వర్క్ బ్లౌజ్ అనేది సెట్ అయిపోయింది. హాయ్ అండి భారతి గారు, హాయ్ మ్యామ్. అందుకే ఈ శారీ చూస్ చేసుకున్నానండి. ఇందులో ఉన్న మల్టీ కలర్ కూడా నా బ్లౌజ్లో మల్టీ కలర్తో ఉంది. చాలా చాలా బాగుంది. మంచి కట్ వర్క్ ప్యాటర్న్లో ఉందండి. మనకి సిక్స్ సెవెన్ హండ్రెడ్లోనే వస్తుంది. కావాల్సిన వాళ్ళు వర్క్ బ్లౌజ్ అయినా మీరు కస్టమైజేషన్ చేసి చేస్తాము. కరీంనగర్కి కూడా పంపిస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి హన్మకొండనే, కరీంనగర్కి దగ్గరలోనే ఉంటుంది కదా. హాయ్ మ్యామ్ అందరికీ. ఇది పళ్ళు. Price only six hundred free shipping అండి. మంచి వైట్ కలర్ ఉంది. అలాగే డైలీ వేర్ సింగిల్ పీసెస్ ఉన్నాయి అన్నాను కదా, డైలీ వేర్స్ చూపిస్తాను. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. మంచి గద్వాల్ కాటన్ sarees చాలా బాగున్నాయి. ఇవి థౌజండ్ ఫిఫ్టీ అలా సేల్ చేశాను. ప్రజెంట్ అయితే నైన్ హండ్రెడ్ ఉన్నాయి. ఓన్లీ త్రీ sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో అయితే బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ మాత్రమే ఉంటుంది. బ్లౌజ్ కావాలి అన్న వాళ్ళు కాంట్రాస్ట్ వేసుకుంటే సెట్ అయిపోతుంది. శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది. శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. Price nine hundred free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. గ్రీన్కి మనకి మరూన్ కలర్ బార్డర్ వచ్చిందండి. Green with maroon, nine hundred free shipping అండి. ఓన్లీ ఫోర్ కలర్స్ ఉన్నాయి మ్యామ్. పెట్టారు. ఓకే మ్యామ్, జారా కలెక్షన్ అయితే సింగిల్స్ ఉన్నాయి. అవైలబిలిటీ చెక్ చేసుకుని పే చేయండి. ఇది వచ్చేసి బ్రిక్ మరూన్ అండి. ఇంకా బ్రిక్ మరూన్కి పర్పుల్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి nine hundred free shipping. Pure Gadwal cotton sarees అండి. ఇంకా ఇది మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. గద్వాల్ కాటన్ అండి, pure Gadwal cotton, bottle green colour. Saree మొత్తం ఇలా జరీ లైన్స్ వస్తుంది, చాలా బాగుంది. ఇంకా విప్పితే ఫోల్డింగ్ పోతుంది అని విప్పట్లేదు. ఇలా విత్ డాజల్స్ వస్తే బ్లౌజ్ రాదండి ఈ శారీస్కి వచ్చేసరికి. చాలా చాలా బాగుంది. మొత్తం కూడా జరీ వర్కే ఉంటుంది. బార్డర్స్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉంది. Bottle green with red colour combination. Price వచ్చేసి nine hundred free shipping. And ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి red, normal red colour combination వచ్చింది. మంచి బ్లూ కలర్, సోప్ కలర్ ఇలా. ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మళ్ళీ ఈ శారీస్లో కలర్స్ వచ్చాయన్నాను కదా, ఈ శారీస్ అయితే చూపిస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. కలర్స్ అయితే వచ్చేసాయి.
ఇలా మంచి లావెండర్కి డా dark bottle green colour combination వచ్చిందండి. లుక్ అయితే సూపర్ అండి. ఆల్ ఓవర్ జరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్. శారీ అయితే మంచి జార్జెట్లో వస్తుంది. బ్లౌజ్ అయితే మిక్స్డ్లో వస్తుందండి, కాటన్ మిక్స్డ్లో వస్తుంది. ఇది బ్లౌజ్ లుక్. ఇది కూడా మంచి లావెండర్ కలర్కి ఇలా టూ సైడ్స్ కూడా బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. దీంట్లో కూడా మనకు చూడండి జరీ లైన్స్ అయితే వస్తాయి, షిమ్మర్ జరీ లైన్స్. షైనింగ్ అయితే సూపర్గా ఉంటుంది. రెగ్యులర్గా వేర్ చేసే వాళ్ళకి హైలైట్గా ఉంటుందండి. ఇది పళ్ళు, పళ్ళు విత్ టజల్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. And sari two sides equal border వస్తుంది. శారీ కంప్లీట్ లుక్ ఇలానే ఉంటుంది. Only six fifty free shipping అండి. కలర్స్ అయితే ఎక్స్ట్రా కలర్స్ కూడా వచ్చాయి. హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ అండి, మంచి లైట్ వెయిట్లో ఉంది, వెయిట్ కూడా లేదు. హ్యాపీగా రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు ఈ శారీస్ కూడా. ఇలా ఉంటుంది. Six fifty free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్స్ హైలైట్గా ఉన్నాయండి, దేనికదే స్పెషల్ కలర్ లాగా ఉంది. హాయ్ మ్యామ్ అందరికీ. యాష్ అండి, ash with red colour combination. Sorry, ash with red colour combination, six fifty free shipping. నా శారీ వచ్చేసి six hundred free shipping ma'am. Hi అండి కీర్తన గారు, శ్యామల గారు హాయ్ అండి. హాయ్ మ్యామ్ అందరికీ. ఇది గ్రీన్ కలర్ అండి, గ్రీన్కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి పిస్తా గ్రీన్కి peacock blue colour combination. Blouse stitch చేసిన తర్వాత సూపర్గా ఉంటాయండి. Six fifty free shipping. Hi అండి వెంకటరమణయ్య గారు. క్రీమ్ కలర్ అండి, క్రీమ్ విత్ పర్పుల్ కాంబినేషన్ ఉంది. క్రీమ్ విత్ మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. Six fifty free shipping.
పింక్ కలర్లో వచ్చిందండి. సీ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. పింక్ అయితే సూపర్గా ఉంది. Thank you అండి మోనికా గారు. Six fifty free shipping. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నా శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ మ్యామ్, డోలా సిల్క్ ఉంది. బనారసి పట్టు సారీస్ అండి, చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్గా కూడా మనకు జరీ వర్క్ అయితే వస్తుంది. ఇది mixed ఉంటుందండి, silver and gold colour mix mixed zari work అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి అయితే రామా బ్లూ, పీకాక్ బ్లూ కలర్కి మంచి వైన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది. పళ్ళు విత్ టజల్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. హాయ్ మ్యామ్ లలిత గారు, హాయ్ అండి. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి మ్యామ్. మంజు గారు హాయ్ మ్యామ్. చాలా చాలా బాగున్నాయండి సారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. నచ్చితే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. పట్టు లుక్ స్టైల్లో ఉంటాయి. జరీ మాత్రం హెవీగా ఉంటుందండి శారీలో, కంప్లీట్ జరీ లుక్ వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది back side finishing. Sari look మొత్తం ఇలా వస్తుంది. హాయ్ అండి, చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ విత్ బూటీస్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా బార్డర్ ఇచ్చేసారు. స్టార్టింగ్ కట్చింగ్ మాత్రం ఇలా ప్లెయిన్ వచ్చిందండి. స్టార్టింగ్ కట్చింగ్ ఇలా ప్లెయిన్ వచ్చింది, ఇలా ఉంటుంది. బనారసి మ్యామ్, నేను చూపించేది బనారసి పట్టు. పట్టు స్టైల్ లుక్ వస్తుంది. ఇంకా ఈ సారీస్ వేర్ చేసిన తర్వాత పట్టు లుక్ పట్టు లుక్లోకి వెళ్ళిపోతుంది. కాకపోతే మనకు వెయిట్ అనేది ఉండదు, కంఫర్టబుల్గా ఉంటుంది. శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్.
Thank you అండి. ఓకే మ్యామ్, నేను లైవ్ తర్వాత రిప్లై ఇస్తానండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. హెవీగా ఉంటుంది, ఆల్ ఓవర్ జరీ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మంచి వైన్ కలర్ కాంబినేషన్. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా బార్డర్ వచ్చింది, హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం విత్ బూటీస్ వస్తుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే కాంట్రాస్ట్లో వచ్చాయి. Price fifteen hundred free shipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రజెంట్ మా అడ్రస్ వచ్చేసి హన్మకొండ మ్యామ్. ఇది పర్పుల్ అండి. ఇది వచ్చేసి పర్పుల్కి ఎల్లో గ్రీన్ mixed, అంటే లెమన్ ఎల్లో అలా వచ్చేసింది. సారీ కలర్ వచ్చేసి పర్పుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది రామా గ్రీన్ కలర్. రామా గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి. Rama green with parrot green combination, డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇది ఎల్లో విత్ పర్పుల్ అండి, opposite colour combination. Yellow colour with purple వచ్చేసింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thank you ma'am, thank you అండి. భార్గవి గారు కాస్ట్ అడిగారు. Thank you ma'am. ప్రతి ఒక్కరికి కూడా, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి thank you అండి. ప్రజెంట్ అయితే ఈరోజు ఈ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళైతే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. బాయ్ అండి అందరికీ, గుడ్ నైట్. ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. దొరసాని గారు హాయ్ అండి. అలాగే బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ కూడా. బాయ్.